యేసుక్రీస్తు నామములో మనకందరికీ శుభములు. దేవుడు మనల్ని ప్రేమించి మరి యొక్క దినాన్ని దయచేశాడు. దేవుని యొక్క జీవం కలిగినటువంటి మాటలను వినడానికి దేవుడు మనకు మంచి అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. దేవునికి వందనాలు. దేవుని గూర్చినటువంటి విషయాలు మనము తెలుసుకోవాలి అన్నటువంటి మాటలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరిస్తే తప్ప మనం ఏది కూడా వాక్యాన్ని గ్రహించలేము. అనగా దానిలో ఉన్నటువంటి జీవాన్ని, వెలుగును, మహిమను, ప్రభావమును మనము అనుభవించలేము. బుద్ధిపూర్వకముగా మనం అనేక విషయాలు నేను మీకు బోధించవచ్చును, మీరు కూడా చదవచ్చును, వినవచ్చును. కానీ మన జీవితంలో మారు మనసును పుట్టించేటంత శక్తి కలిగినటువంటి మాటలను అది పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని కనికరించి మనకు బయలుపరచునుగాక. దేవునికి స్తోత్రం. రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 14వ వచనము. రెండవ కొరింథీ 1:14. మరియు మన ప్రభు అయిన యేసు యొక్క దినమందు మీరు మాకేలాగో అలాగే మేము మీకును అతిశయ కారణమయుందుమని మీరు కొంత మట్టుకు మమ్మును ఒప్పుకొని ఉన్నారు. ఇక్కడ ఒకరిని చూసి ఒకరు ప్రభు దినమందు అతిశయించుట అనగా ఆనందించుట, సంతోషించుట, నిరీక్షణ కలిగి ఉండుట. పరలోకంలోనికి వెళ్ళిన తర్వాత ఇక్కడ సంఘము, అకయాలో ఉన్నటువంటి సంఘస్థులు ఆ ఫలానా సేవకును చూసి చాలా ఆనందిస్తారు, సంతోషిస్తారు, అతిశయిస్తారు. మా సేవకుడే, ఈయననే మా సేవకుడు అన్నట్టుగా సేవకుని పట్ల అంత అతిశయం కలిగినటువంటి ఆ స్థితి. ఇప్పుడు ఇక్కడ మనము వాక్యంలో అపోస్తున్నటువంటి పౌలు గారు విషయంలో కూడా సంఘస్థులు ఎంతో సంతోషంగా, ఆనందంగా, అతిశయించే విధముగా ఉన్నట్టు మనం గమనిస్తున్నాము. వారు ఏ విషయంలో ఈ సేవకులను బట్టి వారు అతిశయిస్తున్నారు అన్నటువంటి మాటకు మనము మొదటి కొరింథీ 4, 5, 6 వచనాలలో దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు. క్రీస్తు యొక్క శ్రమలు మా యందేలాగు విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది. మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుము. మేము ఆదరణ పొందినను మీ ఆదరణ కొరకై పొందుదుము. ఈ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టి ఆ శ్రమలలో ఓపికతో సహించుటకు కార్యసాధకమై ఉన్నది. మొట్టమొదటి పాఠం ఏమిటంటే, విశ్వాసులు అనబడేవారు లేకపోతే క్రైస్తవులు అనబడేవారు వారి యొక్క సేవకులను బట్టి వారు ఎప్పుడు ఆనందిస్తారు అంటే, వారి యొక్క సేవకులు క్రీస్తు నిమిత్తము సువార్త నిమిత్తము శ్రమల గుండా వెళ్తూ, ఒకవైపు శ్రమల గుండా వెళ్తుంటారు, వెంటనే ఆ శ్రమలను విశ్వాసులు చూచినప్పుడు దేవుడు ఆ శ్రమలలో వారికి సహాయము చేయుట కూడా చూస్తారు. అందుకనే మనము పాత నిబంధనలో ఒక మంచి ఉదాహరణ, సౌలు గారు దావీదును చూచినప్పుడు దావీదుతో దేవుడు ఉండుట చూచి ఆయన మిక్కిలి భయపడెను. ఇక్కడ కూడా సేవకులు శ్రమల గుండా వెళ్ళడము ఒకవైపు, వెంటనే దేవుడు వారికి సహాయము చేయుట, లేకపోతే ఆదరించుట, లేకపోతే తప్పించుట కూడా ఈ యొక్క విశ్వాసులు గమనిస్తూ దాన్ని బట్టి వీళ్ళు అతిశయించుట, దాన్ని బట్టి వీళ్ళు ఆనందించుట. అందుకనే ఇప్పుడు చూడండి, మనకు ఒకటే వైపు సాధారణంగా మనం ఏ సేవకులను బట్టి అతిశయిస్తాము, ఏ సేవకులను బట్టి మనం ఆనందిస్తాము, ఏ సేవకులను విషయమై మనం ఇతరులకు గొప్పగా చెప్తాము కదండి. పలానా సేవకుని గురించి ఇంకొకరి దగ్గర మనం సాక్ష్యం చెప్తాం. దేన్ని బట్టి? దేన్ని బట్టి 2, 3, 4 విషయాలు ఇక్కడ మనము 4, 5, 6 వచనాలలో మనం చూస్తున్నాం. మొట్టమొదటిగా మా సేవకులు క్రీస్తు నిమిత్తము, సాక్ష్యము నిమిత్తము, సువార్త నిమిత్తము శ్రమల గుండా వెళ్తారు. అది మాకు ఆనందం. ఇక మా సేవకులు ఎప్పుడూ ఆ శ్రమలలోనే ఉండరు, కానీ దేవుని ద్వారా వాళ్ళు తప్పించబడుతున్నారు, ఆదరించబడుతున్నారు. నంబర్ 2. నంబర్ 3, మా సేవకులు మా రక్షణ కొరకు శ్రమల గుండా వెళ్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మాట మనము 6వ వచనంలో, మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుము.
వారిని బట్టి మనం సంతోషించేవారు. ఆ సేవకులు ప్రయాసమంతా, వాళ్ళ శ్రమంతా మనము రక్షణ పొందవలనని, మనకు రక్షణ రావాలనని సువార్త ప్రకటించుట. విశ్వాసుల రక్షణ కొరకు శ్రమల గుండా వెళ్ళే సేవకులను బట్టి మనము అతిశయించుట, ఆనందించుట. మూడవది, ఈ యొక్క సేవకులంట శ్రమల గుండా వెళ్తున్నప్పుడు ఈ శ్రమలు ఓర్పును పుట్టిస్తున్నాయంట. ఆ ఓర్పు అన్నటువంటిది శ్రమలను తట్టుకోవడానికి కార్యసాధకమై ఉన్నది. అంటే ఒక ఆయుధంగా తయారైంది ఓర్పు. అది 6వ వచనంలో, ఈ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టి ఆ శ్రమలను ఓపికతో సహించుటకు కార్యసాధకమై ఉన్నది. ఇప్పుడు నేను ప్రయాసపడి కష్టపడి ప్రాణాలు తెగించి ఒక ఊరికి వెళ్ళి సువార్త ప్రకటిస్తే ఎవరో వచ్చి నన్ను కొట్టారు, కొట్టారు, కొట్టారు. కానీ నేను చెప్పిన సువార్త ప్రకారము అవతల వ్యక్తి రక్షించబడ్డాడు. ఆ రక్షించబడినటువంటి విషయం నాకు తెలిసినప్పుడు, అబ్బా, నాకేం శ్రమలు ఇవి, చిన్న శ్రమలు, లెక్కలేనటువంటివి. కార్యసాధకమై ఉన్నది. మీలో జరిగినటువంటి ఆదరణ రక్షణ కార్యములు సేవకునిలో అది కార్యసాధకమై ఉన్నది. అంటే కార్యాలను ఇంకా కొనసాగించుటకు, శ్రమల గుండా వెళ్ళుటకు అది ఒక సాధకము, ఒక ఆయుధము, ఒక పనిముట్టుగా అయినది. చూడండి, అటువంటి సేవను బట్టి, సేవకులను బట్టి విశ్వాసులు ఆనందించుట, సంతోషించుట, ధైర్యం కలిగి ఉండుట, అతిశయించుట. ఈ అతిశయించుట అనేటువంటి అంశాన్ని మనము రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక నుండి మనము ధ్యానం మనం చేస్తున్నాము. అట్టి సేవకులను బట్టి అతిశయించుట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏ సేవకుల ప్రక్కన మనం ఉండడానికి ఇష్టపడతామండి? చాలాసార్లు నేను ఒక్కొక్కసారి ఆ పరిచర్యలో కొందరు వచ్చి, పాస్టర్ గారు మీతో నేను ఫోటో తీసుకుంటా అంటారు. ఒక ఫోటో తీసుకుందాం అంటారు. అంటే వాళ్లకు నేనంటే ఇష్టం, మీకు ఇంకొక సేవకుడు అంటే ఎందుకు ఇష్టము? ఎందుకు మీరు ఆ సేవకుని ప్రక్కన నిలబడి బాగా అతిశయంగా నిలబడాలని అనుకుంటారు అంటే, ఆ సేవకుడు ప్రయాసంతో, కష్టముతో, శ్రమల గుండా వెళ్తూ మీ రక్షణ కొరకు, మీ ఆదరణ కొరకు ప్రయాసపడుతున్నటువంటి సేవకుని బట్టి అతిశయించుట, ఆనందించుట, ఇష్టపడుట.
అది పరిశుద్ధాత్మ దేవుడు మన మనసులో పెట్టే జ్ఞానము, ఆ జ్ఞానముతో మనము సేవకులను చూచే విధానము మారిపోతుంది. అంతేగాని మా సేవకుడు బాగా ధనవంతుడు, బాగా ఎదిగినటువంటి వాడు, మా సేవకుని దేవుడు భలే ఆశీర్వదించాడు, అసలు మా సేవకుడు ఎంత అందంగా ఉంటారు అనుకున్నారు, మా సేవకుని అంత అందం ప్రక్కన నిలబడితే మనకెంత అతిశయము, మా సేవకుడు ఒకప్పుడు లోకంలో ఎంత గొప్ప వ్యక్తి, ఇప్పుడు ఆ సేవకుని ఇంకా ఆ సేవకునికి లోకంలో అంత గౌరవము, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, అటువంటి సేవకుడు అంటే మనము అతిశయముగా మనం చెప్పుకోవచ్చు అన్నటువంటిది ఏమైనా ఉందా? లేదా నా సేవకుడు నాకు నా రక్షణ కొరకు, నా ఆత్మీయ ఎదుగుదల కొరకు ప్రయాసపడుతున్నాడు, ప్రయాసపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. అది మొదటి పాఠము. సంఘము ఎప్పుడు సేవకుని బట్టి అతిశయిస్తుంది? ఇది మన అంశం. విశ్వాసులు ఏ కారణాల చేత సేవకులను చూచి వాళ్ళు అతిశయిస్తారు? రెండో విషయం, 1వ అధ్యాయములోనే 12వ వాక్యం. రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 12వ వచనము. మా అతిశయమేదనగా లౌకిక జ్ఞానమును అనుసరింపక దేవుడు అనుగ్రహించు పరిశుద్ధతతోను నిష్కాపట్యముతోను దేవుని కృపనే అనుసరించి లోకములో నడుచుకొంటిమనియు విశేషముగా మీ ఎడలను నడుచుకొంటిమనియు మా మనస్సాక్షి సాక్ష్యమిచ్చుటయే. మా సేవకుడు అంటే మాకు చాలా ఆనందం సార్, చాలా సంతోషం, చాలా అతిశయం. మా సేవకుని గురించి మేము ఎక్కడైనా గొప్పగా చెప్పుకుంటాం. ఎందుకు? మా సేవకుడు లౌకిక జ్ఞానము ఉపయోగించడు. లౌకిక జ్ఞానము ఉపయోగించడు అనగా అప్పుడప్పుడు అవసరము కొలది లోక పోకడను అనుసరించేది, లోక పోకడను అనుసరించేది. అదేం పెద్ద మర్డర్ చేసినంతగా లేకపోతే వ్యభిచారం చేసినంతగా ఏం చేయడు. కానీ మనకు లౌకిక జ్ఞానం ఉండాలి అంటుంటారు కదా ఒక్కొక్కసారి. మరీ ఎక్స్ట్రీమ్గా పరిశుద్ధత, నిష్కాపట్యము, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి, ఇదంతా మనకు కరెక్ట్గా లేదు, లౌకికంగా మనము నడుచుకోవాలని అంటుంటారు కదా. మా సేవకుడు అయితే అట్లా నడుచుకోడు. వాళ్ళను బట్టి సంతోషించుట. అకయలో ఉన్నటువంటి సంఘాలు, విశ్వాసులు తమ సేవకులైనటువంటి తీతు గారిని బట్టి, తిమోతి గారిని బట్టి, పౌలు గారిని బట్టి మా సేవకులు లౌకిక జ్ఞానమును ఉపయోగించరు.
ఆ మధ్యలో ఒక కార్యక్రమం అయింది. ఆ కార్యక్రమాన్ని చేయకూడదని కొంతమంది వచ్చి ఆ పాస్టర్ గారిని బెదిరించారు. పాస్టర్ గారిని బెదిరించారు. పెద్ద కార్యక్రమం, 300-400 మంది కార్యక్రమం పెట్టుకున్నాడు, భోజనాలు, మీరు బంద్ చేయాలి అని చెప్పిపోయాడంట. అప్పుడు ఈ సేవకుడు ఇంకొక సేవకునికి ఈ విషయాన్ని చెప్పినప్పుడు ఆ సేవకుడు ఒక సలహా ఇచ్చాడు. ఏం సలహా అంటే, నువ్వేం చేయనవసరం లేదు, నీ ప్రోగ్రాం వెనక బ్యాక్గ్రౌండ్లో ఒక బ్యానర్ తయారు చేసి ఆ లోకల్ ఎమ్మెల్యే వస్తున్నాడు అని ఫోటో ఏమని చెప్పాడు. బ్యానర్ మీద లోకల్ ఎమ్మెల్యే ఫోటో ఉండాలి, ఆయన వస్తున్నట్టు ప్రకటించాలి. అప్పుడు ఆ చుట్టూన్నటువంటి వారు భయపడతారు, అరే ఎమ్మెల్యే వస్తున్నాడు, మనం ఏమనకూడదు. దీన్ని ఏమంటారంటే లౌకిక జ్ఞానము అంటారు. తప్ప ఇది? తప్ప అండి. ఇంత పెద్ద ప్రోగ్రాం జరగకుండా కొన్ని ప్రయత్నాలు చేస్తుంటే మనం ఫోటోనే కదా వేసింది, ఫోటోనే కదా వేసింది తప్ప. వ్యభిచారం చేసినామా, దొంగతనం చేసినామా, మోసం చేసినామా అంటే ఈ సేవకు దానికి ఆపోజిట్గా ఎవరైనా బెదిరించారు అనుకోండి, సరే సార్ మేమైతే చేయాలనుకున్నాము, చేస్తాము, మీరు కొడితే కొట్టించుకుంటాము అన్ని ఇంకొక సేవకుడు అదే పరిస్థితిలో ఉండి ఒకవేళ చెప్తే వాళ్ళని ఏమనొచ్చు మనం? చాదస్తం అంటారు. చాదస్తం. మంచిగా ప్రోగ్రాం జరగాలి, వందల మంది సువార్త వింటారు, పాటలు, ఆరాధన, భోజనాలు ఇన్ని తప్పిపోతాయి. ఒక్క ఫోటో వేసుకుంటే ఏం తప్పు? ఎన్నో అట్లా ఎన్నో అటువంటి సేవకులు లౌకిక జ్ఞానమును ఉపయోగించరు. మా సేవకులు లౌకికంగా ఉండరు. ఆ సమయానికి చిన్న చిన్న అబద్ధాలు చెప్పేటటువంటి వారు కాదు మా సేవకులు కదండి. కనుక సంఘము ఎటువంటి సేవకులను బట్టి అతిశయించాలంటే ఏ విషయంలో కూడా మా సేవకులు ఆ లౌకిక జ్ఞానమును ఉపయోగించరు. మొన్న ఒక సేవకునితో మాట్లాడుతున్నా, ఆయన ఎంత ధైర్యంగా ఒక గొప్ప విషయాన్ని పంచుకుంటున్నాడంటే, సార్ మీకు తెలుసా, పోయిన ఎలక్షన్స్లో ఒక్కొక్క సేవకునికి నేను 7,500 ఇప్పించిన ఎమ్మెల్యే తోటి.
అది ఒక గొప్ప విషయం అంట. ఒక్కొక్క సేవకునికి 7,500 ఇప్పించినారంట, ఒక 50 మంది సేవకులు. ఇప్పుడు దాన్ని బట్టి మనం ఏమన్నా అతిశయించేదేమన్నా ఉందండి? కరోనాలో నేను చాలా మందికి సహాయం చేశాను, very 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 good. నేను సేవకులకు చాలా ఇచ్చాను సార్, వెరీ గుడ్. మరి ఇక్కడ ఇది లౌకిక జ్ఞానం. లౌకిక జ్ఞానం ఏ స్థాయిలో మారిపోయింది చూడండి. ఇప్పుడండి మనం మాట్లాడుతున్న సమయానికి, ఏదో పాతకాలంలో జరిగిన విషయాలు కాదు ఇవి. మనం మాట్లాడుతున్న సమయానికి ఈ సేవకులు లౌకికంగా ఉన్నారా, దేవుని వైపు ఉన్నారా, వాక్యం వైపు ఉన్నారా, లేకపోతే అటు ఇటు ఉన్నారా? ఎవరైనా కానీ వాళ్ళు ఎవరైనా ఎక్కడున్నా మా సేవకులు లౌకిక జ్ఞానమును ఉపయోగించరు. దేవుని జ్ఞానం ఎట్లుంటదంటే ఈ 2వ అధ్యాయంలోనే చివరి వచనంలో, కావున ఇట్టి సంగతులకు చాలిన వాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరపెడు అనేకుల వలె ఉండక నిష్కాపట్యము గల వారమును దేవుని వలన నియమింపబడిన వారమై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. వీళ్ళ సేవకులు బోధిస్తే ఎట్టుంటుందంటే, ఇక్కడ దేవుడు నా పక్కన ఉన్నాడు, చూస్తున్నాడు, నేనేం చెప్పేది, ఏ ఉద్దేశంతో చెప్పేది అంతా ఈయన చూస్తున్నాడు అన్న జ్ఞానము మనస్సాక్షి కలిగి బోధిస్తారంట. దేవుని ఎదుటనే బోధిస్తున్నాము. నేను మీకు ఏదైనా బోధిస్తున్నాను, ఒక ప్రకటన చేస్తున్నాను, ఒక వాక్యాన్ని చెప్తున్నానంటే నా దేవుడు నన్ను చూస్తున్నాడు అన్నటువంటి కాన్షియన్స్ ఉండి మాట్లాడతారు చూడండి. వారిని బట్టి మనం అతిశయించాలి. ఉన్నారు అటువంటి వాళ్ళు ఉన్నారు, దేవునికి స్తోత్రం. అటువంటి వాళ్ళని బట్టి ప్రభువు దినమందు విశ్వాసులు, ఇదిగో మా సేవకుడు ఈయనని, మా రక్షణ కొరకు శ్రమల గుండా వెళ్ళాడు, మా ఆదరణ కొరకు ఎన్నో శ్రమల గుండా వెళ్ళాడు. మొదటిది. రెండవది, మా సంఘాన్ని దేవుని రాకడ కొరకు పరిశుద్ధంగా నిలబెట్టడానికి ఎక్కడ కూడా లౌకిక జ్ఞానమును ఉపయోగించాలి. ఎక్కడ కూడా లౌకిక జ్ఞానమును ఉపయోగించలేదు.
1వ అధ్యాయము 12వ వచనము. రెండవ కొరింథీ 1వ అధ్యాయము 12వ వచనము. లౌకిక జ్ఞానం అనుసరింపక దేవుడు అనుగ్రహించు పరిశుద్ధత, నిష్కాపట్యము, దేవుని కృప అనుసరించి. లౌకిక జ్ఞానము అనుసరింపక, దాని వెంబడి వెళ్ళక, దాని వెంబడి వెళ్ళక. ఇక్కడ దేవుని యొక్క దేవుడు అనుగ్రహించు పరిశుద్ధత, నిష్కాపట్యము, కృపనే అనుసరించి లోకములో నడుచుకుంటిమి. లోకంలో నడుచుకోవడానికి వీళ్ళకున్నటువంటి ఆధారము, ప్రామాణికము, ఒక స్టాండర్డ్ ఏంటంటే పరిశుద్ధతనే, నిష్కాపట్యం, కపటము లేనటువంటి ట్రాన్స్పరెంట్ లైఫే. మా శక్తి కాదు, దేవుని కృప వలననే మేము నడుచుకుంటుమి. అటువంటి సేవకులను బట్టి సంఘము అతిశయిస్తుంది. మా సేవకుడు పరిశుద్ధుడు సార్ అంటే ఎట్లుంటది అనే సాక్ష్యము కలిగినటువంటి సేవకులు. మా సేవకులు కపటము లేనటువంటి వారు. మా సేవకులు తమ శక్తి మీద కాక దేవుని కృపనే ఆధారం చేసుకొని వాళ్ళు జీవించేవారు, వాళ్ళు పరిచర్య చేసేవారు. దేవునికి స్తోత్రం. అటువంటి వాళ్ళను బట్టి సంఘము, విశ్వాసులు, క్రైస్తవులు అతిశయించాలి, సంతోషించాలి, ధైర్యంగా ఉండాలి, ఆనందించాలి. వారి పక్కన నిలబడడానికి మనం ఇష్టపడాలి, వాళ్ళ గురించి చెప్పడానికి మనము ఇష్టపడాలి. ఇది ఇన్స్ట్రక్షన్స్ కాదండి, ఇన్స్ట్రక్షన్స్, టీచింగ్స్, ప్రిన్సిపల్స్ కాదు ఇవి. పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు ఆత్మను మనలో ఉంచితే మనలో కలిగే జ్ఞానము, మనం చూచే విధానము ఆటోమేటిక్గా మారిపోతుంది అంతే. ఒక సేవకుని చూచినప్పుడు ఈ సేవకుడు లోకాన్ని లోకపోకడ వెళ్ళడు, లేకపోతే లోకపోకడ వెళ్తున్నాడనే తెలిసిపోతుంది. ఈ సేవకుడు పరిశుద్ధుడు, పరిశుద్ధతని ఆధారం చేసుకొని జీవిస్తాడు, పరిచర్య చేస్తాడు అని తెలిసిపోతుంది. మనం తెలిసిపోయినప్పుడు మనం ఏం చెప్తాం? అప్పుడు ధైర్యంగా ఉంటాం. ఆ సేవకుని గురించి గొప్పగా చెప్తాం. మా సేవకుడు దేవుని కృపని ఆధారం చేసుకొని దీవిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
విశేషముగా లోకములో, సంఘములో. చూడండి, లోకములో అదే పరిశుద్ధత, నిష్కాపట్యము, కృప సంఘములో కూడా అట్లనే ఉండుట, అది సేవకుని లక్షణం. అటువంటి సేవకులు ఉన్నారు. వారిని బట్టి మనం అతిశయించుట, ఆనందించుట. ప్రభు దినమందు మనం అక్కడ పోతే అంతే, మా చాలా మంది ఉంటారు. చాలా మంది సేవకులు మోషే లాంటి ప్రవక్తలు భూమి మీద సువార్త ప్రకటిస్తుంటారు కదా. ఆ 16వ అధ్యాయంలో లూకా సువార్తలో భూమి మీద మోషే లాంటి ప్రవక్తలు నమ్మకమైనటువంటి వారు ఉన్నారయ్యా, వాళ్ళు సువార్త చెప్తే రక్షించబడతారు మీ సహోదరులు. మోషే వంటి ప్రవక్తలు, పౌలు లాంటి అపోస్తులు, తిమోతి లాంటి కాపరులు కదండి, వాళ్ళను బట్టి అతిశయించుట. లోకంలో పోయినప్పుడు లోక పోకడా, సంఘం ఉన్నప్పుడు సంఘం పోకడా, అటువంటిది ఉండదు. అటువంటిది కనుక ఏ విషయాలను బట్టి సంఘము సేవకులను, ఏ విషయాలను బట్టి సేవకులను బట్టి అతిశయించాలి? మా మనస్సాక్షి సాక్ష్యమిచ్చుటయే. 12వ వచనం. అంటే పౌలు గారి యొక్క మనస్సు, తిమోతి గారి యొక్క మనస్సు, మనసాక్షి నిష్కపటము, పరిశుద్ధత కోరుకుందాము. ఒకవేళ ఆ విధంగా మన సేవకులు లేకపోతే వారి కొరకు ప్రార్థన చేద్దాం. ప్రభువా, మా సేవకులు కష్టపడాలి, మా సేవకులు శ్రమల గుండా వెళ్ళాలి. ఈ దేనికి? రక్షణ కొరకు, ఇతరుల రక్షణ కొరకు. ఎటువంటి రకరకాల శ్రమలండి మనకు కనపడచ్చు, కనపడకపోవచ్చు, కనపడచ్చు, కనపడకపోవచ్చు. చాలాసార్లు మనము ఈ this is how we interpret the ministry, that if some minister or servant of the Lord is coming up in financially, ఇంతకుముందు ఈ సేవకునికి ఇల్లు లేదు, ఏమి లేదు, ఇప్పుడైతే బాగా ఎదిగాడు, దేవుడు భలే ఆశీర్వదించాడు, ప్రభువా నీకు వందనాలు. Is this way that we have to look at the servants of God?
అట్లా మనము ఏమన్నా ఆలోచన విధానమును కలిగి ఉన్నామా? ఇంత చూడండి, అదంతా ఫిజికల్గా అయితే అయిండొచ్చు. ఇంతకుముందు వాళ్ళకి ఇల్లు లేదు, ఇప్పుడు ఇల్లు ఉంది, ఓకే. ఇంతకుముందు ఫైనాన్షియల్గా చాలా పొరుగున్నారు, ఇప్పుడు మంచిగా ఉన్నారు, ఓకే. మరి ఈ శ్రమల అనేటువంటిది, ప్రయాసం అనేటువంటిది, ఇతరుల రక్షణ కొరకు కష్టపడేటటువంటి ఆ లైఫ్ మనకేమైనా కనపడుతుందా మా సేవకునిలో? ఆ ప్రయాసము, ఆ ఉపవాసాలు ఏదైనా కనపడుతుందా? అంటే ఇంకా ఇప్పుడు శ్రమల కాలం లేదు సార్, ఇప్పుడు అంత కాలం మారిపోయింది అంతా, మనం ఎందుకు అనవసరంగా శ్రమల గుండా వెళ్ళాలి? నువ్వు సంతోషంగా ఉండు, నేను సంతోషంగా ఉంటాను, అయిపోయింది. అట్లా లేదు, అట్లా ఉండదు. ఎవరో ఒకరు ఏదో ఒక ప్రత్యక్షంగానో పరోక్షంగానో సేవకునికి శ్రమలు. మొన్నటి దినం నేను ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు సేవకుని కొట్టారంట. మేము అనుకున్నాము సేవకుని ఎవరు కొట్టారబ్బా అంటే అక్కడ అంతా భయంకరమైన మనుషులు ఉన్నారు సార్ అని అనుకుంటున్నాం. ఒకరు చెప్పారు. చివరికి తేలింది ఏందయ్యా అంటే ఆ సేవకుని ఆ సంఘ పెద్దలు కొట్టారంట. ఎందుకు కొట్టారు అన్నటువంటి సమాచారం తెలుసుకుంటే ఆయన వాక్యం చెప్పిన తర్వాత ఒక ఆయన సంఘ పెద్ద వచ్చి నువ్వు నా గురించి చెప్పినావు, నన్ను దొంగ అన్నావు అని కొట్టిండ్రంట. ఇంటికి పోయి కొట్టిండ్రంట, నన్ను దొంగ అన్నావు నువ్వు. చూడండి, అంటే మళ్ళా నేను చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే ఆయన అక్కడే ఉన్నాడు. ఆయన చూసినాం మేము, ఆయన చూసిన అక్కడే ఉన్నాడు. వాక్యము నిమిత్తము శ్రమల గుండా వెళ్ళుట. ఊహించుకున్నాం అసలు. నేను ఊహించుకుంటే ఎవరన్నా వచ్చి నన్ను కొడితే నాలో జరిగే మార్పులు కదండి. కనుక ఏ సేవకులను బట్టి సంఘము ప్రభు దినమందు అతిశయిస్తుంది? మూడు కారణాలు. సంఘము రక్షణ కొరకు, ఆత్మ ఎదుగుదల కొరకు శ్రమల గుండా, ప్రయాసములు గుండా వెళ్ళేటటువంటి సేవకులను బట్టి వారు అతిశయిస్తారు. నంబర్ 1. నెంబర్ 2, మా సేవకుడు లౌకిక జ్ఞానమును, లోక పోకడను అనుసరించడు.
నంబర్ 3, మా సేవకునికి పరిశుద్ధత, నిష్కాపట్యము, దేవుని కృపను ఆధారము చేసుకొని పరిచర్య చేస్తారు, జీవిస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటల్లో ఉన్నటువంటి ఆ జీవాన్ని, వెలుగును మనకందరికీ తెలియచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవం గల తండ్రి ప్రభా, మాకు నాయన అనేక సేవకులు ఉంటున్నారు ప్రభా. ఎంతో మంది నాయన మా రక్షణ కొరకు ప్రయాసపడుతున్నారు, వారిని బట్టి నీకు వందనాలు. ప్రార్థన చేస్తున్నారు, వారిని బట్టి నీకు వందనాలు. పరిశుద్ధతను ఆధారం చేసుకుని జీవిస్తున్నారు, వారిని బట్టి నీకు వందనాలు. ఒకవేళ నైనా ఆ విధంగా లేకపోతే నైనా మరొకసారి మీరు మాకు గుర్తు చేసి హెచ్చరించి తిరిగి నాయన నమ్మకమైనటువంటి మాదిరికరమైనటువంటి సేవకులుగా ఉండి ప్రభా అనేక సంఘాలకు విశ్వాసులకు మాదిరికరంగా ఉన్నట్లు, వారు అతిశయించే జీవితంగా ఉన్నట్లు ప్రభా సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకందరికి సదాకాలము తోడై ఉండును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించును గాక.